Hi friends, welcome back to our YouTube channel Soldier Vinay Lifestyle. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అయితే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని చెప్పి ఆశిస్తున్నాను. అండ్ ఎస్ఎస్సి జీడీకి ఎవరైతే ఇప్పుడు పీఈటీ పీఈటీ పిఎస్టీకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ చాలా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు అనమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కావచ్చు, ఈ ఫైవ్ కేఎం రన్నింగ్ గురించి కావచ్చు, అండ్ ఈ మెడికల్ గురించి కావచ్చు, అయితే చాలా అంటే చాలా బాగా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు. సో నేనైతే ఇంకా యాక్చువల్లీ SSC GD సంబంధించి ఈ టాపిక్సే ఇంకా పెట్టకూడదు అనుకున్నాను ఛానల్లో, కానీ ఇంకా తప్పట్లేదు తప్పట్లేదు. ఎందుకంటే చాలా మంది బ్రదర్స్ బాగా టెన్షన్గా ఫీల్ అవుతున్నారు కదా. సో ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి ఇంకా ఒకటి రెండు వీడియోస్ అయినా పెడదాము, ఈ మెడికల్ టెస్ట్ వరకు అయినా పెడదామని చెప్పి అయితే నేను అనుకొని ఇప్పుడు ఈ వీడియో నేను ఆల్రెడీ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకు వెళ్ళాలని చెప్పి నేను ఆల్రెడీ ఒక వీడియో అయితే చేసి పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి ఆ వీడియో చూడండి, ఓకేనా. అండ్ ఈ వీడియోలో వచ్చి మెడికల్ టెస్ట్ కంప్లీట్గా మనకు ఎస్ఎస్సి జీడీలో మనకు ఏమేమి చెక్ చేస్తారు, ఎట్లా ఉంటే మనం మనల్ని మెడికల్లో అన్ఫిట్ చేస్తారో కూడా నేను మీకు ఈ వీడియోలో అయితే చెప్తాను. చూపించడానికి ఇప్పుడు ఇమేజ్ పక్కన పెట్టి చూపించడానికి అంత టైం లేదు ఇప్పుడు నాకు. ఆ వీడియోస్ ఆ ఇమేజెస్ డౌన్లోడ్ చేసుకొని అది అంత టైం లేదు. సో ఇంకా ఉన్న టైంలో నేను ఎలాగోలాగా ఈ వీడియో చేయాలనుకున్నాను, ఫిక్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. మొత్తం కింద నుంచి పై పై వరకు ఏ ఏ పార్ట్స్ మనకు చెక్ చేస్తారో మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాస్ట్ వరకు అయితే వీడియోని కంటిన్యూ చూడడానికి ట్రై చేయండి. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మ్యాక్సిమం లైక్ ఇచ్చి లెఫ్ట్ అవడానికి ట్రై చేయండి, ఓకేనా. మీకు నచ్చలేదనుకో చూసిన వారికి ఎంతవరకు చూసారో అంతవరకు లైక్ ఇచ్చేసి లెఫ్ట్ అయిపోండి అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి, ఓకేనా. సో ఇంకా వీడియోలోకి వెళ్తాం బ్రదర్స్. సో ఫస్ట్ ఇంకొంచెం వీడియోకి వెళ్ళే ముందు ఏం లేదు బ్రదర్స్, ఎవరైనా సరే ఫైవ్ కేఎం రన్నింగ్ ఇంకా ఫైవ్ కేఎం రన్నింగ్ స్టార్టింగ్ అయిపోతుంది కాబట్టి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎవరు టెన్షన్గా ఫీల్ అవుతూ నేను క్వాలిఫై అవుతానా క్వాలిఫై అవ్వనా ఫైవ్ కేఎం అని చెప్పి ఎవరు టెన్షన్ ఫీల్ అవద్దు. అండ్ ఇప్పుడు కొత్తగా ఏరే వాళ్ళని అడిగి యూట్యూబర్స్ని కావచ్చు ఎవరెవరిని అడిగి బ్రదర్ ఎట్లా రన్నింగ్ రోడ్డు మీద ఎట్లా రన్ చేయాలి, గ్రౌండ్లో ఎట్లా రన్ చేయాలి కొంచెం టిప్స్ చెప్పండి అని ఇప్పుడు కొత్తగా ట్రై చేయొద్దు. మీరు ఇప్పుడు ఎవరైతే ఇప్పటి వరకు ఎవరైతే ఎలా అయితే ప్రిపేర్ అయ్యారో ఫైవ్ కేఎంని అలాగే గ్రౌండ్లో కూడా అలాగే ప్రజెంటేషన్ చేయండి. గ్రౌండ్లోకి వెళ్ళిన తర్వాత నీకన్నా ఒక పది మంది ఓన్ స్పీడ్గా పరిగెడుతున్నారు అనుకో, వాడనక నువ్వు పరిగెత్తావు. అసలు నీకు రోజు ఎట్లా ఏ స్పీడ్లో అయితే పరిగెడుతున్నావో ఆ స్పీడే మెయింటైన్ చేయి. అంతకంటే ఎక్కువ వెళ్ళి అక్కడ అక్కడ వెళ్ళి ఎక్కువగా ట్రై చేసావు అనుకో స్పీడు, వాళ్ళు పరిగెట్టేస్తానని చెప్పి వాళ్ళు అదే స్పీడ్ డైలీ ప్రాక్టీస్ చేస్తుంటారు అనమాట. అర్థమైందా? వాళ్ళు ఆ స్పీడ్లో వెళ్తే వాళ్ళకి ఏం కాదు, నో ప్రాబ్లం. నువ్వు వాళ్ళని రీచ్ అవ్వడానికి నువ్వు డైలీ కొంచెం స్లో స్లోగా ప్రాక్టీస్ చేస్తుంటావు. నువ్వు వాళ్ళతో కూడా పోవడానికి వాళ్ళ వెనకాల పరిగెత్తావు అనుకో, నువ్వు రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత నీ ఎనర్జీ అనేది తగ్గిపోద్ది, ఆగిపోతావు. సో దయచేసి అట్లాంటి మిస్టేక్స్ చేయొద్దు. ఎందుకంటే ఎక్కువ మంది ఆతృతలో వాళ్ళు పరిగెత్తేస్తున్నారు వీళ్ళు పరిగెత్తేస్తారా పరిగెత్తేస్తున్నారని చెప్పి ఈ దాంట్లోనే డిస్క్వాలిఫై అయిపోతారు అనమాట. సో రోజు మీరు మీ ఇంటికాడ ఎట్లా అయితే ప్రాక్టీస్ చేస్తారో అట్లాగే గ్రౌండ్లో కూడా ప్రజెంటేషన్ ఇవ్వండి, ఓకేనా. ఒకటి. రెండోది, మరి కొంత నేను ఇప్పుడు ఒక లైవ్కి అయితే వెళ్ళాను, ఒకే ఒక బ్రదర్ అడిగాడు, బ్రదర్ రేపు రన్నింగ్ అనగా ఈరోజు నైట్ మనం ఏం ఫుడ్ తీసుకోవాలని చెప్పి అడిగాడు. సో ఇట్లాంటి డౌట్ కూడా చాలా మందికి ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత రకరకాల ప్రయోగాలు చేస్తారు. ఏంటి కొత్తగా డైట్ ప్లాన్ అంటే ఆ రోజు నైట్కి కొంచెం లైట్గా ఫుడ్ తీసేసుకొని లైట్గా ఫుడ్ తీసుకొని ఇంకా కొంచెం ఇంకేదైనా డైట్ ప్లాన్ ఎవరినో అడగను, వాళ్ళు ఏదో ఒక ప్లాన్ చెప్తారు. సో అట్లా ఏం ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు రోజు రెగ్యులర్గా ఏం తింటున్నావు, ఎంత తింటున్నావు, ఎంత క్వాంటిటీ రైస్ తీసుకుంటున్నావు, ఏమేమి తింటున్నావు అంతే తిను, అంతే వాటర్ తీసుకున్నావు అనుకో, నీ డైజెషన్లో నీ ఫుడ్లో నీకు ఎటువంటి మార్పులు ఉండవు. కాబట్టి నెక్స్ట్ డే మార్నింగ్ రన్నింగ్ కంటే ముందుకు వెళ్ళి ఫ్రెష్ అయిపోతావు, మోషన్ వెళ్ళిపోతావు, ఫ్రీగా మోషన్ వెళ్ళిపోతావు, యాజ్ చేసి నువ్వు రన్నింగ్ చేస్తావు. అట్లా కాకుండా ఆ రోజు నైట్ వరకే కొత్తగా ప్లాన్ చేసుకున్నావు అనుకో, తేడా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్రెష్ అవ్వడానికి నీకు అంత కంఫర్టబుల్గా ఫ్రెష్ అవ్వకపోయినా కానీ, మంచిగా ఫ్రెష్ అవ్వకపోయినా కానీ సరే నీకు రన్నింగ్ అనేది ఇబ్బంది అవుతుంది. ఇది ఫస్ట్, ఓకేనా? సో మీరు రెగ్యులర్గా ఎట్లయితే ప్రాక్టీస్ చేస్తున్నారో, రెగ్యులర్గా ఎలాగైతే మీరు ఫుడ్ తీసుకుంటున్నారో అలాగే తీసుకోండి. ఇది ఫైవ్ కేఎం రన్నింగ్కి వస్తే. నెక్స్ట్ మెడికల్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ గురించి ఆల్రెడీ నేను మీకు ఏ సర్టిఫికేట్స్ కావాలని చెప్పి పెట్టేశాను, వీడియో పెట్టేశాను, వెళ్ళి చూడండి. అండ్ నెక్స్ట్ medical medical ఇప్పుడు ఒక్కొక్కటి కింద నుంచి వస్తానండి, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి అని చెప్తే మర్చిపోతుంటాం కాబట్టి నాకు తెలిసినంత వరకు నేను ఫేస్ చేసినంత, నేనైతే మెడికల్ ఆఫీసర్ని అయితే కాదు, సో నేను ఫేస్ చేసినంత వరకు నాకు తెలిసినంత వరకు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను తెలిసినంత వరకు, ఓకేనా? సో ఫస్ట్ లెగ్స్ కింద నుంచి వద్దాము. మనకు కాలికి వేళ్ళు ఉంటాయి కదా, కొంతమందికి ఏళ్ళు పైన మలిచి ఉంటాయి, ఇట్లా పైకి ఐదు ఏళ్ళు కాకుండా ఆరు ఏళ్ళు పైకి రావడం ఎట్లా పడితే అట్లా ఉంటాయి అనమాట. ఇట్లా వంకర టింకరగా ఇప్పుడు ఏళ్ళు ఇట్లా వంగినట్టు, ఇట్లా ఈ వేళ్ళు ఇట్లా వంగినట్టు కిందకి పైకి ఇట్లా వేసినట్టు ఉంటాయి కదా, అట్లాంటి వాళ్ళకి మాత్రం అన్ఫిట్ చేస్తారండి ఆ వేళ్ళు విషయానికి వస్తే, ఓకేనా? నెక్స్ట్ అక్కడ చెక్ చేసేది వెనక్కి నిలబెట్టి వెనక్కి కాలు ఇట్లా పైకి లేపి చూస్తారనమాట. ఏం చేస్తారంటే మనకు, నాకైతే ఇంగ్లీష్లో ఐడియా లేదు, ఆన్లో అంటాం మేము, అది నడవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది మనకు, గడ్డగా గట్టిగా అయిపోయి దాన్ని ఆన్ ఆన్ అంట ఆన్ అంటాం, ఇంగ్లీష్లో ఏమంటారు నాకు అంత ఐడియా లేదు. సో ఆన్లో అంటాం మేమైతే. సో అవి చెక్ చేస్తారు, అవి ఉన్నా కూడా సార్ మనకు ప్రాబ్లం అనమాట. నెక్స్ట్ వచ్చి ఫ్లాట్ ఫుట్. ఫ్లాట్ ఫుట్ అంటే మీకు అది ఎట్లా చెక్ చేస్తారు, కొన్ని దగ్గర తడి తడిగుడ్డు ఉంటుంది, వాటర్ ఉంటాయి, అటు కాళ్ళు అడ్డు పెట్టి, వాటర్లో కాదు తడిగుడ్డు ఉంటుంది, తడిగుడ్డు పెట్టి చెక్ చేయడం కానీ చేస్తారు. లేదంటే నిలబెట్టుకుని గోడ కానిచ్చేసి కాళ్ళు ఇట్లా వెనక్కి పెట్టి వెనక్కి పెట్టమంటారు. సో అట్లా కూడా చెక్ చేస్తారు అనమాట. కొన్ని కొన్ని చోట్ల మెడికల్ ఆఫీసర్ ఒక్కొక్కరు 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 ఒక్కొక్కలా చెక్ చేస్తారు. సో ఫ్లాట్ ఫుట్ అంటే మనకి ఏ పాదం ఉంది కదా, ఆ పాదం మొత్తం భూమి మీదకి భూమికి ఆనిపోద్ది అనమాట. సో అది ఫ్లాట్ ఫుట్ అంటారు. అట్లుంటే మాత్రం ఖచ్చితంగా అన్ఫిట్ చేస్తారు. నార్మల్గా మనకి ఎలా ఉండాలంటే ముందర ఏదైతే టో ఉందో ఆ టో అండ్ హీల్ ఈ సైడ్ ఈ సైడ్ ఉన్న ఈ సైడ్ మాత్రం ఆనాలి ఖచ్చితంగా. ఈ సైడ్ ఆనాలి, టో ఆనాలి, హీల్ ఆనాలి. ఇది ఉంటే మాత్రం ఫిట్ అవుతారు. కొంతమందికి ఎట్లా ఉంటుంది అంటే హీల్ ఆనుద్ది, టో ఆనుద్ది, ఈ మిడిల్ అసలు ఆనదు. సో అట్లా ఉన్నా కూడా ప్రాబ్లం చూపిస్తారనమాట, అన్ఫిట్ చేస్తారు. సో మ్యాక్సిమం అందరికీ ఫ్లాట్ ఫుట్ ఉంటుంది, కానీ ఇట్లా హీలు టో అని ఈ ఈ పార్ట్ ఆనుకుంటే అయితే ఎవరికి ఉండదు, రేర్ అన్నట్లు ఇట్లా. సో అట్లా చాలా తక్కువ మందికి ఉంటారు అసలు. మెడికల్ మొత్తం ఓవరాల్ మెడికల్ ఒక ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, మొత్తం ఇండియా వైజ్ మెడికల్లో అట్లాంటి వాళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉండొచ్చేమో, కానీ అదైతే మనం చూడడానికి రేర్ అన్నట్టు. అది మనకి ఇంకా లెగ్స్ విషయానికి, అది అరికాల వారి ఆడవారికి అయితే. నెక్స్ట్ ఇంకేం చూస్తారు, మన బాడీ మొత్తంలో కూడా ఎక్కడైనా సరే నరాలు చుట్టేసి ఉంటాయి. నరాలు ఉబ్బడం కాదండి, నరాలు ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ చేతికి నాకు కనిపిస్తున్నాయా, ఇట్లా కొన్ని నరాలు ఉబ్బు ఉంటాయి, ఇట్లా ఉబ్బు, అవేం కాదు, అది ఏం కాదు. నరాలు ఏంటంటే చుట్టుకునేసి ఉంటాయి, గడ్డల గడ్డలుగా గడ్డల గడ్డలుగా చుట్టేసి ఉంటాయి అనమాట. బాడీలో తొడలకి కొంతమందికి, కాళ్ళకి కొంతమందికి, చేతులకి అట్లా చుట్టేసి ఉంటాయి కదా, అట్లా చుట్టేసి ఉంటే మాత్రం ప్రాబ్లం అండి. అట్లా ఉంటే ప్రాబ్లం అవుతుంది, ఓకేనా. అలాంటి దాంట్లో అన్ఫిట్ చేస్తారు అది. ఇంకా నెక్స్ట్ ఈ నీ మోకాళ్ళ దగ్గరికి వస్తే, మోకాళ్ళ కంటే కొంచెం కిందకి వద్దాం మళ్ళీ. ఎక్కడైనా సరే నీకు ఎప్పుడైనా కావచ్చు సర్జరీ చేస్తుంటారు, యాక్సిడెంట్ అయ్యో పడిపోయో కాళ్ళు చేతులు ఇరిగిపోయి నీకు రాడ్ పెట్టున్నారు అనుకో, రాడ్ ప్రజెంట్ పెట్టున్నారు అనుకో, ఖచ్చితంగా అన్ఫిట్ చేస్తారు. నీకు ఎప్పుడో ఒక పది సంవత్సరాల క్రితం, పదిహేడు సంవత్సరాల క్రితం నీ బాడీలో ఎక్కడైనా సరే, ఇక్కడ హ్యాండ్కి కావచ్చు, ఇక్కడ కావచ్చు, షోల్డర్కి కావచ్చు, లెగ్స్కి కావచ్చు, ఎక్కడైనా సరే నీకు రాడ్ పెట్టి తీసి ఒక పదిహేను సంవత్సరాలు, పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు అయిపోతుంది అనుకోండి, అది మెడికల్ ఆఫీసర్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. అతను చూసి ఇట్లా రాడ్ పెట్టి అతను గుర్తుపెట్టాడు, ఇది రాడ్ పెట్టారని చెప్పి గుర్తుపెట్టారు అనుకో, అది కొంచెం ప్రాబ్లం అవుతుంది. కొంతమంది ఏంటంటే అయిపోయింది ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయిపోయింది కదా ఏం కాదు అని చెప్పి వదిలేస్తారు. కొంతమంది కొంతమంది రీమెడికల్కి రాసి ఎక్స్రే, స్కానింగ్, ఆ రిపోర్ట్స్ తీసుకురమ్మంటారు అన్నమాట. ఆ రీసెంట్ అప్పుడు ఆ రీమెడికల్ రాసిన తర్వాత అప్పుడు తీయించుకొని రమ్మని చెప్తారు. అట్లా అది మెడికల్ ఆఫీసర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది పెద్దగా పట్టించుకోరు, ఓకే ఇప్పుడు అంతా కంఫర్టబుల్గా ఉంది కాబట్టి వదిలేస్తారు కొంతమంది, ఓకేనా. సో అది ఇంకా పోతే ఇంకా నీ మన మోకాలు నెక్ని అంటారు కదా, నక్ని అంటారు కదా, అదే మనం దొడ్డి కాళ్ళు, దొడ్డి కాళ్ళు అంటారు. ఇది ఇట్లా ఇట్లా ఉంటాయి కొంతమంది కాళ్ళు, కొంతమందికి ఇట్లా అతుకుపోయి ఇట్లా ఉంటాయి అనమాట. సో ఎక్కువ ఇట్లా ఉన్నా కానీ రిజెక్ట్ అన్ఫిట్ చేస్తారు. ఎక్కువ ఇట్లా మోకాలు రెండు అతుక్కు ఉన్నాయి, మోకాలు రెండు అతుక్కుని ఉంటాయి కదా, ఎక్కువ అతుక్కుని రిజెక్ట్ చేస్తారు. లైట్ లైట్గా ఉంటే మాత్రం పెద్దగా ఏం కాదండి, లైట్ లైట్గా ఉండేటోళ్ళు కూడా ఉన్నారు, సో చూస్తుంటాం మనము. సో లైట్ లైట్గా ఉండేటోళ్ళని అయితే ఏం కాదు, మరీ ఎక్కువ జాయింట్ నెక్ని ఇట్లా జాయింట్ అతుక్కొని ఉంటే మాత్రం దగ్గరగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అన్ఫిట్ చేస్తారు. మరీ ఎక్కువ మోకాలు రెండు ఇట్లా దూరంగా ఉన్నా మాత్రం ఖచ్చితంగా అన్ఫిట్ చేస్తారండి. అది ఇంకా నెక్ని నెక్ నెక్ని విషయానికి వస్తే ఇంకేమున్నాయి, ఇంకా ఇంక తొడల దగ్గరకి ఇంకేం తొడలకు సంబంధించి ఇంకేం లేదు. నెక్స్ట్ ఇంకా ప్రైవేట్ పార్ట్స్ విషయానికి వస్తే మనకు ఫైల్స్ చెక్ చేస్తారు, మొలలు అంటారు కదా, అవి చెక్ చేస్తారు. మొలలు ఉన్నా కూడా సరే అన్ఫిట్ చేస్తారు అనమాట. నెక్స్ట్ ఇంకా గోలీస్, టూ గోలీస్ ఉన్నాయా లేవని చెక్ చేస్తారు. కొంతమందికి త్రీ ఉంటాయి, కొంతమందికి ఒకటి ఉంటుంది అనమాట. సో ఒకటి ఉన్నా కానీ త్రీ ఉన్నా కానీ అన్ఫిట్ చేస్తారు. అండ్ ఇంకొకటి ఏం చెక్ చేస్తారు, ఆ గోలీస్లో ఒక గోలీ లావుగా ఉంటుంది, ఒక గోలీ చిన్నదిగా ఉంటుంది. సో అట్లా ఉన్నా కూడా సరే అన్ఫిట్ చేస్తారు. గోలీ సైజులు రెండు సమానంగా ఉండాలి, ఓకేనా. ఇంకేముంది, మన బాడీ ఓవరాల్గా బాడీ మొత్తం మీద మనకు స్కిన్ ఎలర్జీస్, ఈ గజ్జి, తామరలు, ఇంకేవైనా స్కిన్ ఎలర్జీస్ ఉంటాయి కదా, ఈ ఫంగస్ ఇట్లాంటివి ఉంటాయి కదా, అట్లాంటివి ఉండకూడదు. ఉండకూడదు అని అంటే నీకు అన్ఫిట్ చేయడు, కానీ రీమెడికల్ రాసే ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో అట్లాంటి మ్యాక్సిమం అట్లాంటివి ఏమైనా ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకునేయండి. మనకి ఏదైనా కొంతమంది చాలా వరకు దురదలు వచ్చేసి గజ్జలు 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 రకరకాల స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, అవి మ్యాక్సిమం మెడికల్ టెస్ట్కి వెళ్ళడానికంటే ముందుగానే క్లియర్ చేసుకోండి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నుంచి పైకి వస్తే పొట్ట దగ్గర అపెండిక్స్ సంబంధించినటువంటి ఉంటాయి కదా, అపెండిక్స్ సర్జరీ చేస్తుంటారు కదా. సో అట్లా సో ఆ స్టిచ్చింగ్స్ మనకు ఓవరాల్గా బాడీలో స్టిచ్చింగ్స్ మార్క్స్ ఉంటే ఏం కాదండి. చాలా మంది బ్రదర్స్ నాకు స్టిచ్చింగ్స్ మార్క్స్ ఉన్నాయి ఏమైనా అవుతుందా బ్రదర్ అంటే స్టిచ్చింగ్స్ మార్క్స్ ఏం కాదు. మనకి చిన్న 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 వాటికి కూడా స్టిచ్చింగ్స్ చేస్తారు కదా, వాటికంతా ఏం కాదు. ఈ అపెండిక్స్ స్టిచ్చింగ్స్ మార్క్స్ ఉన్నా కూడా ఏం కాదు, అన్ఫిట్ అయితే చేయరు వాళ్ళు. కాకపోతే నీకు నువ్వు ఒకసారి రీమెడికల్ రాసే ఆఫీసర్, మెడికల్ ఆఫీసర్ కొంతమంది ఏం చేస్తారంటే పట్టించుకోరు, ఓకే పర్లేదు అనేసి. కొంతమంది అంటే రీమెడికల్లో రాసి ఇక్కడ వరకు scan scanning reports, x-ray reports అవి తీసుకొని రమ్మంటారు అనమాట. కొంతమంది ఎక్కడైతే నీకు స్టిచ్చింగ్స్ ఉన్నాయో అట్లా చేస్తారనమాట. ఎందుకంటే జస్ట్ వాళ్ళకి లోపలంతా కరెక్ట్గా ఉందా, అక్కడ ఏమైనా ఇంకా నువ్వు చెప్పింది ఇప్పుడు అపెండిక్స్ కాకుండా ఇంకేమైనా వాళ్ళు ఇంకేమైనా రాడ్ పెట్టడం కానీ ఇంకేమైనా ట్యూబ్ పెట్టడం కానీ అట్లా ఉంటాయి కదా. సో అట్లాంటివి ఏమైనా ఉన్నాయని చెప్పి రీమెడికల్ రాసి అవి చూస్తారనమాట. చూసి అక్కడ ఫిట్ చేస్తారు. సో అది మెడికల్ ఆఫీసర్ మీద డిపెండ్ అయి ఉంటుంది అనమాట. రిజెక్ట్ చేసి అప్పుడే రిజెక్ట్ చేసేయాలన్నా లేదంటే రీమెడికల్ రాసి చెక్ చేసి రిజెక్ట్ చేస్తారా, ఓకే సెలెక్ట్ అయితే సెలెక్ట్ అది మెడికల్ ఆఫీసర్ మీద, అట్లాంటివి మెడికల్ ఆఫీసర్ మీద డిపెండ్ అయి ఉంటాయి. పొట్ట అయిపోయింది. ఇంకా ఇక్కడ చెస్ట్ దగ్గర మనకు ఎక్స్రే తీస్తారు. దాంట్లో ఈ బోన్స్ ఉన్నాయి కదా, ఈ బోన్స్ వంకర టింకరగా ఉన్నాయా లేదంటే ఇంకేమైనా రాడ్ గీడ్స్ పెట్టడం కానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా అని చెప్పి మన ఈ లంగ్స్ గురించి కానీ అవి మొత్తం చెక్ చేస్తారన్నమాట. ఇక్కడ ఎక్స్రే అనేది తీయడం జరుగుతుంది అనమాట. సో ఇక్కడ లోపల ఈ బోన్స్ వంకర టింకరగా ఉంటే అన్ఫిట్ చేస్తారు ఖచ్చితంగా. లంగ్స్ ఇన్ఫెక్షన్ ఏమైనా అయినా కూడా సరే మనకు రీమెడికల్ రాయడం, రీమెడికల్ కూడా అట్లాగే ఉంటే అన్ఫిట్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇంకేమైనా ఇంకా హ్యాండ్ విషయానికి వస్తే, హ్యాండ్ విషయానికి వస్తే చాలా మంది బ్రదర్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో ఇట్లా ఇట్లా పెట్టి ఫొటోస్ పెడుతున్నారు అనమాట. బ్రదర్ నా చెయ్యి ఇట్లా వంకరగా ఉంది, నా చెయ్యి ఇట్లా ఉంది, ఏమైనా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి. సో మరీ ఎట్లా అయితే ఇట్లా ఉండవు కదా మీకు చేతులు, ఎట్లా ఎంతవరకు నార్మల్గా ఉంటాయి అందరికీ. కొంతమందికి ఇంత స్ట్రైట్గా కూడా వస్తుంటాయి, కొంతమందికి మరీ ఇట్లా వంగిపోతుంటాయి అనమాట. ఇటు పెట్టుకోండి మీరు ఆడ వెళ్ళినాక మిమ్మల్ని అటు చేయి జాపంటారు, ఇటు పెట్టండి. ఇటు పెట్టినప్పుడు మరీ స్ట్రైట్గా పెట్టారు అనుకో, ఉన్న బలం అంతా గుంజుకున్నారు అనుకోండి, షివరింగ్ వస్తుంది, మన చేతులు ఇట్ట ఇట్ట వణుకుతాయి అనమాట. అట్లా ఏం పెట్టకండి, నార్మల్గా స్టడీ పెట్టమంటే ఇట్లా పెట్టుకో. ఆ డాక్టర్ వచ్చి ఇంకా స్టడీకి పెట్టారు అనుకో ఇట్లా అంటాడు, అప్పుడు నువ్వు ఇట్లా పెట్టు, కొంచెం స్టడీగా పెట్టు. అప్పుడు ఇక్కడ పెన్ను పెట్టడము, స్కేల్ పెట్టడము, సంథింగ్ ఏదో ఒకటి పెడతాడు. అది షివరింగ్ మనకి మనకి హ్యాండ్ షివరింగ్ అవ్వకూడదు. అప్పుడు షివరింగ్ అవుతున్నాయి అనుకో, ఏదో మనకి నరాల వీక్నెస్ ఉన్న వాళ్ళ మాదిరిగా షివరింగ్ అవుతున్నట్టు ఉంటుంది అనమాట. సో అట్లా షివరింగ్ అవ్వకూడదు, దాన్ని చెక్ చేస్తారు, ఓకేనా. ఇంక ఈ వేళ్ళకి వస్తే ఫింగర్స్ ఇక్కడ ఇంక నీకు ఇంకేం చెక్ చేస్తారు, టాటో. మనకి అట్లయితే ఇప్పుడు హాఫ్ టీ షర్ట్ ఉంది కదా, మన యూనిఫామ్ వేసుకున్నప్పుడు ఇక్కడ దాకే ఉంటుంది. ఈ పార్ట్స్లో టాటోస్ ఉండకూడదు. మనం యాక్చువల్లీ ఇట్లా సెలెక్ట్ చేస్తాం కదా, సెలెక్ట్ చేసినప్పుడు ఇక్కడ అంతా కనబడుతుంటాయి. మనకి ఎప్పుడైనా షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు ఇక్కడంతా మనకు కనిపిస్తుంటాయి కాబట్టి ఈ ఈ రైట్ హ్యాండ్కి ఖచ్చితంగా చిన్న టాటూ కూడా ఉండకూడదు. ఈ లెఫ్ట్ హ్యాండ్కి కూడా ఉండకూడదని అంటుంటారు. నాకు అంత ఈ లెఫ్ట్ హ్యాండ్కి ఉంటే ఇక్కడ ఈ ఉండ లెఫ్ట్ హ్యాండ్ కూడా ఉండకూడదు అనుకోండి. ఒక లెఫ్ట్ హ్యాండ్ ఉంటే పెద్దగా పట్టించుకోరు. మరి చిన్న చిన్న ఉంటే పెద్ద పెద్దగా మరీ చేయంత అల్లేసుకుని ఉంటే మాత్రం రిజెక్ట్ చేసే అవకాశాలు అయితే రిజెక్ట్ చేస్తారు ఖచ్చితంగా చేయంత ఉంటే మాత్రం. ఓకేనా? అండ్ ఈ పార్ట్స్లో ఇంకెక్కడ ఎక్కడ ఇంకెక్కడున్నా కూడా సరే టాటూ అనేది ఎటువంటి ఇబ్బంది ఉండదు ఇక్కడ. కానీ ఇక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి నేను ఇక్కడ నుంచి ఫేస్ అంతా ఇక్కడ అంతా ఉండకూడదు. ఈ చెవుల వెనకాల ఫేస్ కాడ మెడ కాడ అంతా టాటూ అయితే అసలు ఉండకూడదు. ఓకేనా? ఇది ఇంకా టాటూ విషయానికి వస్తే అది ఇట్లా. ఇంకా చేతులు అని చెప్పాను కదా, ఈ చేతులు ఈ వేళ్ళు ఉన్నాయి కదా, ఈ వేళ్ళు వంకర టెంకర ఉండకూడదు ఉండకూడదండి. ఇట్లా కొంతమందికి ఈ ఏలు ఇట్లా వంగిపోతుంది, ఈ ఏలు ఇట్లా వంగిపోతుంది. వంకర టెంకరగా మాత్రమైతే ఉండకూడదు. ఎట్టి పరిస్థితులు అన్ని వేళ్ళు స్ట్రైట్గా ఉండాలి. కొంతమందికి ఇట్లా వంగిపోయి ఉంటాయి, రకరకాలుగా వంగిపోయి ఉంటాయి అనమాట. అట్లాంటివి ఉంటే మెడికల్లో అన్ఫిట్ చేస్తారు. ఇంకా హ్యాండ్ విషయానికి వస్తే టాటూస్ అయిపోయాయి. ఇంకా ఈ స్ట్రైట్గా ఉండాలి. మరి వంకర టెంకరగా ఉంటే ఈ హ్యాండ్స్ వంకర టెంకరగా ఉంటే మాత్రం ఖచ్చితంగా అన్ఫిట్ చేస్తారు. ఇంకా చాలా మంది బ్రదర్స్ ఇక్కడ నేను పడ్డాను బ్రదరు, ఇక్కడ చేయి కోసుకుంది, ఇక్కడ స్టిచ్చింగ్స్ ఉన్నాయి, ఇక్కడ స్టిచ్చింగ్స్ అంటే స్టిచ్చింగ్స్ అనేది ఏం ప్రాబ్లం లేదండి. స్టిచ్చింగ్స్ అంతా ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు. ఓకేనా? ఆ స్టిచ్చింగ్స్ మనకు బాడీలో ప్రతి ఒక్కరి బాడీలో ఎక్కడో దగ్గర స్టిచ్చింగ్స్ అయితే ఉంటాయి ఆల్మోస్ట్ చాలా మందికి. సో ఆ స్టిచ్చింగ్స్ అనేది పెద్ద ప్రాబ్లం కాదు. నెక్స్ట్ అయిపోయింది. ఇంకా చెవులు ఎయిర్ ఎట్లా వాళ్ళు ఎట్లా చెక్ చేస్తారు, మన వినికిడి శక్తి ఎట్లా వాళ్ళు చెక్ చేస్తారంటే, నేను వెళ్ళినప్పుడు వెళ్ళగానే కూర్చోబెట్టుకున్నారు అనమాట. మనం డీటెయిల్స్ వస్తారు, కూర్చోబెట్టుకున్నప్పుడు వాళ్ళు మనతో చిన్నగా మాట్లాడతారు. మనకు అర్థం కాలేదనుకో, సార్ అర్థం కాలేదు సరే నాకు అడగండి, అర్థం కాలేదని చెప్పి గమ్మున్నారు అనుకో, నీకు వినిపించట్లేదేమో అనుకుంటారు అనమాట. అర్థమైందా? వాళ్ళు ఎక్కడ చదివావు, ఏం చదివావు, ఏదో సంథింగ్ అడుగుతారు, నిదానంగా చిన్నగా అడుగుతారు, నీకు వినిపిస్తుందా లేదా నీకు చెప్పి అడగరు, నీకు చెక్ చేస్తారు వాళ్ళు చెప్పకుండానే. సో నువ్వు నీకు అర్థం కాదని అర్థం కాలేదని చెప్పాలి ఖచ్చితంగా. అట్లా కాదని చెప్పి నువ్వు సైలెంట్ కూర్చున్నావు అనుకో, నీకు వినిపించట్లేదేమో అనుకుంటారు. వాడు కొంచెం ఇంకొంచెం వాయిస్ బేస్ ఇంకొంచెం వాయిస్ పెంచుతాడు అనమాట. ఓ నీకు కొంచెం ఇట్లా ఇది ఉంది అన్నట్టు అతనికి అతనే ఫిక్స్ అవుతాడు. ఓకేనా? సో అర్థం కాకపోతే ఏదైనా చెప్తాను అర్థం కాదు అనుకో, సార్ నాకు అర్థం కాలేదు ఖచ్చితంగా అడగండి. ఇంకా వెళ్ళేటప్పుడు మెడికల్కి వెళ్ళేటప్పుడు చెవులు గివులు అంతా క్లీన్ చేసుకుని వెళ్ళండి. ప్రైవేట్ పార్ట్స్ కూడా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే మీకు షర్టు ప్యాంట్ తీసేస్తారు, అండర్వేర్ అండర్వేర్ ఉంటుంది, అండర్వేర్ కూడా తీసేస్తారు ప్రైవేట్ పార్ట్స్ చెక్ చేసినప్పుడు. సో అప్పుడు గలీజ్ గలీజ్ ఉండకుండా మంచిగా నీట్గా అయితే వెళ్ళండి. ఇంకా చెవులు అయిపోయాయి. నెక్స్ట్ సైట్. సైట్ గురించి మీ అందరికీ తెలిసిందే. సైట్ మీకు లాంగ్ అయినా కానీ షార్ట్ ఏదైనా సరే మీరు సర్జరీ చేసుకోవచ్చు. మీరు లేజర్ ట్రీట్మెంట్ ద్వారా చేయించుకో ఉండాల్సింది ఇప్పటి వరకు. కానీ మెడికల్ ఇప్పుడు ఈసారి సడన్గా అట్లా రీమెడికల్ ఛాన్స్ లేదని చెప్తున్నారు. మరి వెయిట్ చేసి చూడాలి, మరి ఛాన్స్ ఇస్తారా ఎవరు అనేది. ఓకేనా? సైట్ వరకు. ఇంకా నీకు కలర్ బ్రైట్నెస్ ఉంటే మాత్రం మనం ఇంకా ఏం చేయలేం, అది దానికి ట్రీట్మెంట్ లేదు కాబట్టి ఈ కలర్ బ్రైట్నెస్ ఉంటే మాత్రం వదిలే ఇంకా దానికి ఖచ్చితంగా డైరెక్ట్ ఇంకా రీమెడికల్ కూడా ఉన్నట్టు అది చేస్తారు. అంటే రీమెడికల్ ఉన్నా కూడా సరే ఇంకా అన్ఫి అన్ఫిట్ అయినట్టు లెక్క అది. ఓకేనా? కంటికి సంబంధించి. ఇంకా నోసు, ముక్కు ముక్కు కొంతమందికి ఎముక బెండ్ అయిపోయి ఉంటుంది, ఇట్లా వంకర టింకరగా ఉంటుంది, ఇరిగిపోయి ఉంటుంది. కొంతమందికి లోపల కండ బలిసిపోయి గురక వస్తుంటుంది. ఇట్లా ఎముక ఇట్లా రకరకాల వంగుకుంటే మాత్రం ఖచ్చితంగా అన్ఫిట్టే. ఎవరికైతే ఈ కండ పట్టుకుంటుందో వాళ్ళు రీమెడికల్ రీమెడికల్కి అప్లై చేసుకుని ఆ కండని తొలగించుకొని మళ్ళీ మెడికల్కి అయితే వెళ్ళొచ్చు, వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. కొంతమంది ఆ కండ మరీ ఎక్కువ ఉంటే మాత్రం ఖచ్చితంగా రీమెడికల్ రాస్తారు. ఈ ఎముక విషయంలో మాత్రం ఎముక అటు ఇటు ఇటు ఉంటే మాత్రం ఖచ్చితంగా అన్ఫిట్ అనేది ఖచ్చితంగా అన్ఫిట్ చేస్తారు. నెక్స్ట్ ఇంకా టీత్, ఈ పళ్ళు. ఈ పళ్ళు చాలా మంది బ్రదర్ నాకు పళ్ళు పుచ్చుకున్నాయి, కంప్లీట్గా ఒక పళ్ళు పుచ్చుకుంది, పెద్ద ఇక అయిపోయింది. ఈ పళ్ళు గిల్లు పుచ్చుకుంటే క్లీన్ చేయించుకొని సిమెంట్ పెట్టించేసుకోండి. సిమెంట్ పెట్టించుకున్నాక ఏం కాదు. కొంతమంది అసలు పళ్ళే లేదు బ్రదర్ అంటున్నారు. పళ్ళే లేదు, పళ్ళు లేకపోతే పళ్ళు పెట్టించుకో, ఏం కాదు. పళ్ళు కాకపోతే పళ్ళు పెట్టించుకో, ఏం కాదు. నీకు ఈ ఎట్లాంటి విషయాలు రిజెక్ట్ చేస్తారయ్యా అని అంటే పళ్ళులో ఈ వరుసగా కింద పళ్ళు చూసినా వరుసగా ఈ మూడు పళ్ళు ఉంటాయి కదా మనకు, ఆ మూడు పళ్ళు మొత్తం బాగా పుచ్చిపోయి, పైన కూడా మూడు పళ్ళు బాగా పుచ్చిపోయి, ఈ సైడ్ పళ్ళు అంతా అట్లా పుచ్చిపోయినాయి అనుకో, అన్ని పుచ్చిపోయి అసలు ఇంక పనికిరావు, సిమెంట్ పెట్టినా కూడా పనికిరావు అనే విధంగా ఉంటే అప్పుడు నీకు రిజెక్ట్ చేస్తారు. ఓకేనా? నీకు ఈ పంటకు సంబంధించి కొన్ని మార్క్స్ ఉంటాయి, ట్వంటీ టూ మార్క్స్ టోటల్గా పంటకి ఒక్కొక్క ఒక్కొక్క టెస్ట్ ఒక్కొక్క మార్క్స్ ఉంటాయి. పంటకు సంబంధించి ట్వంటీ టూ ఉంటాయి అనమాట. దాంట్లో మనకు ఫోర్టీన్ రావాలంట. సో ఆ ఫోర్టీన్ మార్క్స్ మనకైతే సింపుల్గా వచ్చేస్తాయి. మనకి పూర్తిగా అన్ని పళ్ళు పుచ్చుకుంటే తప్ప నిన్ను మెడికల్ పళ్ళు పరంగా నీకు అన్ఫిట్ చేయరు. ఓకేనా? సో మీకు అందరికీ ఆ విధంగా ఎవరికి పుచ్చుండవు అన్ని పళ్ళు. ఇది ఒక పళ్ళు పుచ్చుంటుంది, దానికి సిమెంట్ పెట్టుకెళ్ళిపోండి. లేదు ఒక పళ్ళు కంప్లీట్గా రాలిపోవడం, యాక్సిడెంట్లో తీసేయడం సంథింగ్ జరుగుతుంది కాబట్టి ఆ పళ్ళు పెట్టించుకోమనండి. పెట్టించుకోమైనా కూడా నేను ఎటువంటి ఇబ్బంది, నీకు ఎటువంటి ఏం ప్రాబ్లం ఉండదు. ఓకేనా? నీకు ఇంకా ఇంకొక ఎట్లా మెడికల్ అన్ఫిట్ చేస్తారంటే ఇంకొకటి పళ్ళు విషయంలో మన పళ్ళు ఇట్లా పెట్టినట్టు ఇట్లా పెడతాం కదా, పెట్టినప్పుడు కొంతమంది పళ్ళు చిక్కర బక్కరగా వచ్చేస్తుంటాయి అనమాట. ఇటు సైడ్కి ఇట్లా వెనక్కి ముందుకి సైడ్కి ఉంటాయి అనమాట. వాళ్ళకి ఈ కింద పంటికి పై పంటికి టచ్ అవ్వవు. కింద పంటికి పై పంటికి టచ్ అవ్వలేదు అనుకోండి అన్ఫిట్ చేస్తారు. ఏ పళ్ళు అయితే ఉన్నాయో పళ్ళు మీద పళ్ళు మలిసి ఉంటాయి, పళ్ళు మీద పళ్ళు మలిసి ఉంటాయి, అదేం కాదు. ఈ పళ్ళు ఈ పళ్ళు మీద పళ్ళు మలిసి కూడా మిగతా పళ్ళు ఇట్లా అటు అటు సైడ్కి ఇటు సైడ్కి అట్ట పడితే అటు మలిసిపోతాయి. అట్లా ఉంటే అన్ఫిట్ చేస్తారండి, ఖచ్చితంగా అన్ఫిట్ చేస్తారు అట్లా ఉంటే. ఓకేనా? ఇంకా ఈ పళ్ళు కూడా అయిపోయింది, ఇంకేముంది, ఐస్ అయిపోయింది. సో ఇది నాకు తెలిసినంతవరకు మెడికల్లో. ఇంకా ఈ షుగరు ఇట్లాంటివి ఉన్నా కూడా రిజెక్ట్ చేస్తారు మనకు. ఇంకా blood test, urine test, B P అని చెక్ చేస్తారు. హై బీపీ ఇట్లా ఉన్నాయనుకోండి ఆ రీమెడికల్ రాస్తారు. హై బీపీ ఇట్లాంటివి ఉంటే, ఎందుకంటే బీపీ అనేది అందరికి ఒక ఎప్పుడు ఒకేలా ఉండదు కాబట్టి రీమెడికల్ రాస్తారు ఖచ్చితంగా. హై బీపీ, లో బీపీ అట్లా ఉంటే మాత్రం. ఓకే, ఈ షుగర్ ఉంటే మాత్రం రిజెక్ట్ చేస్తారు ఇట్లా.
ఇంకేమన్నా చెక్ చేసేటివి ఇవండి ఆల్మోస్ట్. ఇంకా అంతకుమించి ఇంకా మెడికల్లో మీకు చెక్ చేసేటివి ఏమీ లేవు, ఇవే అనమాట. ఇంకా వాళ్ళు వీళ్ళు చెప్పేది అంతా నమ్మద్దు, నమ్మొద్దు అన్నా కూడా మీరు టెన్షన్ తీసుకోవద్దు. వెళ్ళండి, మీకు ఏ ప్రాబ్లం ఉన్నా సరే వెళ్ళి మీరే మెడికల్ని ఫేస్ చేయండి. రేపు పొద్దున మీరు ఇంకొకరికి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో మీకు ఏ విషయాలు అయితే డౌట్స్ ఉన్నాయో ఆ విషయాలు నాకు కామెంట్ చేస్తున్నారు కదా, నాకు తెలిసిన వరకు నేను మీకు రిప్లై ఇస్తున్నాను కదా. మీరు మెడికల్ని ఫేస్ చేసిన తర్వాత కుదిరితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, బ్రదర్ నాకు ఇట్లా వెళ్ళాను కదా, డౌట్కి వెళ్ళాను కదా, ఓకే అదంత పెద్దగా ఏం చెక్ చేయలేదు, నాకు ఫిట్ చేశారు బ్రదరు, ఇది నాకు ఫిట్ చేయలేదు, రీమెడికల్ రాశారు బ్రదరు, దీని గురించి నెక్స్ట్ ఏం చేయాలని చెప్పి అడగండి, లేదా నాకు చెప్పండి లేదా రీమెడికల్ రాశారు బ్రదర్ అని చెప్పి. అది నెక్స్ట్ మన బ్రదర్స్కి ఇంకా వేరే వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట ఆ ఇన్ఫర్మేషన్ అది. సో ఆ ఇన్ఫర్మేషన్ నాకు ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాను. సో నా ఇన్స్టాగ్రామ్ వచ్చి ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చి Soldier vinay. So మీరు అక్కడ దాంట్లో నాకు టచ్లో ఉండొచ్చు. ఓకే బ్రదర్స్, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ అయితే ఇవ్వడానికి ట్రై చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.